Who's going to pray for Noah?
పరలోకంలో ఉన్న మా తండ్రి, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నోవాను ప్రతిష్ఠించుకున్నావు, నీకు వందనాలు ప్రభా. నీ బిడ్డగా నాయన పేరు పెట్టి పిలిచి ప్రభా నాయన నీ సొత్తుగా చేసుకున్నందుకు వందనాలు ప్రభా. పరలోకంలో ప్రభా దూతలతో నాయన మీరు సంతోషిస్తున్నందుకు వందనాలు ప్రభా. అయ్యా, మీరు బాప్తీసం తీసుకున్నప్పుడు పావురం వలె నాయన పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు, ఇదిగో నా ప్రియ కుమారుని ఈయన యందు నేను ఆనందించుచున్నానని ప్రభా నువ్వు ఎంతో ఆనందించావు ప్రభా.
Yes.
అయ్యా, ఇప్పుడు కూడా ప్రభా పరలోకంలో నీ దూతలతో ప్రభా నువ్వు ఆనందిస్తున్నావు. మేము కూడా నాయన ఆనందిస్తున్నాం ప్రభా. ఈ బిడ్డలందరూ రక్షణ పొంది బాప్తిసం తీసుకున్నందుకు మేము నీతో కూడా ఆనందిస్తున్నాం ప్రభా. అంతవరకు నమ్మకంగా ఉండటానికి సహాయం చేయండి నాయన. ప్రతి విధమైన శోధనలు నాయన శ్రమలన్నీ తట్టుకొని ప్రభా నాయన నమ్మకంగా అయ్యా బ్రతుకుతూ ప్రభా బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా నీ యొద్ద నుంచి ఆ మెప్పును పొందుకోవడానికి, నీ యొక్క బహుమానం పొందుకోవడానికి, నీ యొక్క జీవ కిరీటం పొందుకోవడానికి మా బిడ్డలందరికీ దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Noah, that's your full name. Noah Tadi, తండ్రి యొక్కయు, in the name of the Father and of the Son and of the Holy Ghost, I baptize you into the name of the Lord Jesus Christ.
Amen.
God bless you. God bless you. ఇది ఆత్మీయ యాత్ర.
యాత్ర యేసుతో నూతన యెరూషలేము యాత్ర.
Noah.